karimnagar లో వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. అయితే దొంగల గుండెలో రైళ్లు పరిగెట్టిస్తూ కేవలం గంటల వ్యవధిలోనే నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలిస్తున్నారు. అయితే ప్రస్తుతం మొన్న అశోక్ నగర్లో ఇరవై ఐదో తారీఖున భారీ దొంగతనం జరిగింది. అందులో నగదుతో పాటు ఆ బంగారం, అదేవిధంగా వెండి అమౌంట్ కూడా పోగొట్టుకోవడం జరిగింది. ఇంటికి వచ్చిన కుటుంబ సభ్యులు ఆందోళనకు గురై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో బిల్లా కోటేశ్వర్ సార్ బృందం రంగంలోకి దిగి వెంటనే నిందితులను కూడా పట్టుకోవడం జరిగింది. అసలు ఆ దొంగతనం ఎలా జరిగింది, ఆ నిందితులను ఎలా పట్టుకున్నారో మనతో పాటు బిల్లా కోటేశ్వర్ సార్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మీకు కంప్లైంట్ వచ్చింది కదా, ఎన్ని రోజుల వ్యవధిలో ఈ కేసును ఛేదించారు?
గత నెల ఇరవై ఐదో తేదీన అశోక్ నగర్లో చెందినటువంటి ఒక ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళు ఇంటి వారు బయటికి వెళ్ళిన లాక్ వేసి ఉన్నది గమనించి ఆ ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పి ఫిర్యాదు ఇవ్వగా వెంటనే మా యొక్క కన్సర్న్డ్ సెక్టర్ ఎస్ఐ అయినటువంటి భాస్కర్ రెడ్డి మరియు మిగిలిన టీము, అలాగే సిసిఎస్ బృందము, మా క్లూస్ టీం అందరం కూడా సంఘటన స్థలానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసుకొని జరిగింది. ఆ టెక్నికల్ ఎవిడెన్స్ బేస్తోని మేము ఈ యొక్క కేసును ఛేదించడం జరిగింది.
అంటే ఆ దొంగతనం జరిగిన సమయంలో ఎలాంటి నగదు కానీ బంగారం కానీ ఎలాంటి పోగొట్టుకున్నారు వాళ్ళు?
వాళ్ళు ఆ ఇంటి వారు ఒక థర్టీ ఫైవ్ తులాస్ వరకు గోల్డ్ పోయిందని, అలాగే సిల్వరు కొంత క్యాష్ కూడా పోయిందని చెప్పేసి వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ ప్రారంభించడం జరిగింది.
సరే, karimnagar లో వరుస దొంగతనాలు జరుగుతున్నాయి కదా, అంటే మీరు ఇంత గస్తీ నిర్వహించినా కూడా, ఇంత పెట్రోలింగ్ నిర్వహించినా కూడా ఇన్ని దొంగతనాలు జరుగుతున్నాయి కదా, మీరు ప్రజలకు ఇచ్చే సూచనలు ఏంటి?
వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళు ఏదైనా లాంగ్ చాలా రోజులు ఇంటిని వదిలేసేటన్నా టూర్లు కానీ మిగిలిన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ పక్క ఇంటి వారికి కానీ వాళ్ళ బంధువులకు కానీ లేదైతే కన్సర్న్డ్ మా బ్లూ కోట్ సిబ్బంది చాలా వరకు పబ్లిక్ కూడా టచ్లో ఉన్నారు, వాళ్ళకి కానీ ఇంటిమేషన్ ఇస్తే వీళ్ళు ఫ్రీక్వెంట్గా కూడా ఆ యొక్క ఇళ్ళని ఆ యొక్క ఏరియాలో పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. అలాగే వీలున్నంత వరకు కూడా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ యొక్క నేరం జరిగిందని ఫిర్యాదు మేరకు వెంటనే మా యొక్క ఒక సిసిఎస్ టీము మరియు మా యొక్క లాండర్ టీము, ఇది రెండు టీమ్స్ కలిసి ఒక రెండు బృందాలుగా ఏర్పడి ఏదైతే karimnagar కు వచ్చేటువంటి ఎంట్రన్సెస్ ఏమేమి ఉన్నాయి అది చూస్తే కొంచెం local వాళ్ళు చేసినట్టుగా లేదు. ఆ యొక్క మెథడ్ను చూసి నాన్ లోకల్స్ వాళ్ళే వచ్చిందని చెప్పేసి మనకు సరౌండింగ్ ఏదైతే టెక్నికల్ ఎవిడెన్స్ సీసీ కెమెరాలు కానీ మిగిలిన ఎవిడెన్స్ కోసం అని చెప్పి రెండు బృందాలు ఏర్పడి అలాంగ్ మొత్తం ఇక్కడ నుండి వరంగల్ వరకు అలాగే ఇటు హైదరాబాద్ రూట్ వరకు కూడా ఈ టెక్నికల్ ఎవిడెన్స్ గురించి సెర్చ్ చేయడం జరిగింది. అందులో కొంత క్లూస్ రావడం జరిగింది. ఆ క్లూస్ మేరకు ఈ యొక్క కేసును ఛేదించడం. ఇందులో ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే వీళ్ళు ఈ దొంగలు వాళ్ళు రావడానికి ఒక వెహికల్ ఉపయోగించారో ఆ యొక్క ఎస్విఎస్ అనేటువంటి సెల్ఫ్ డ్రైవ్ చేసుకోవడానికి కార్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక ట్యాక్సీ సెంటర్ ఉంది, ఆ సెంటర్ ద్వారా వీళ్ళు వెహికల్ని ప్రొక్యూర్ చేసినట్టుగా మా యొక్క ఇన్వెస్టిగేషన్లో తేలడం జరిగింది. అందుకే మిగిలిన వాళ్ళకి కూడా ఎవరైతే సెల్ఫ్గా సెల్ఫ్ డ్రైవ్ కోసం కార్లు ఇస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఎలాంటి అఫెన్సులు చేసినట్లయితే ఆ కార్లు కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైతే కార్లు సెల్ఫ్ డ్రైవ్కి ఇస్తున్నారో వాళ్ళ యొక్క యాంటిసిడెంట్స్, వాళ్ళు ఎలాంటి వారు, వాళ్ళ యొక్క నేర చరిత్ర ఏందని తెలుసుకున్న తర్వాత మాత్రమే ఇవ్వాలి. ఇంతకుముందు కూడా రెండు మూడు సంఘటనలు జరిగినాయి karimnagar లోనే. కారు తీసుకెళ్ళడం, సెల్ఫ్ డ్రైవ్ అని తీసుకెళ్ళడం, యాక్సిడెంట్ చేయడం, అక్కడ వదిలేయడం ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ట్యాక్సీ వాళ్ళకి ముఖ్యంగా ఏదైతే కార్లు కానీ బైక్స్ కానీ ఈ రెంట్కి ఇస్తున్నారో వాళ్ళు మాత్రం పక్కా ఈ యొక్క సూచనలు పాటించవలసిందిగా తెలియజేస్తున్నాం.
అంటే గత నెల ఇరవై ఐదు తారీఖున దొంగతనం జరిగిన తీరును అంటే వాళ్ళు ఆ కుటుంబ సభ్యులు వన్ టౌన్ సిఐకి ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగిన సిఐ బృందం వెంటనే వాళ్ళను గుర్తించి కేవలం ఐదు రోజుల వ్యవధిలోనే వాళ్ళను పట్టుకొని అరెస్టు చేయడం జరిగింది. ఇక ముందు కూడా పోలీ అంటే ఎవరైతే కుటుంబ సభ్యులు ఇంటి నుంచి బయలుదేరే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకోవాలని కూడా వారు చెప్పడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.